Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము. సహోదరి సహోదరులారా, యేసయ్య తనలో నిలిచి ఫలాలను పొందడం యొక్క ప్రాముఖ్యత గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈ వాక్యంలో యేసయ్య తనను తాను ద్రాక్షావల్లితో పోల్చుకున్నాడు. ఇది కొమ్మలకు పోషణ మరియు ఎదుగుదల అందిస్తుంది. కొమ్మలు వాటి పోషణ మరియు ఎదుగుదల కోసం ద్రాక్షావల్లిపై ఆధారపడతాయి. ఇది యేసయ్య మరియు ఆయన శిష్యుల మధ్య విడదీయరాని సంబంధాన్ని, అలాగే విశ్వాసులు తమ జీవితాల్లో వృద్ధి చెందడానికి మరియు ఫలించడానికి క్రీస్తుతో అనుసంధానించబడి ఉండవలసిన అవసరాన్ని నొక్కి చెబుతుంది. నిజమైన ఆధ్యాత్మిక జీవం క్రీస్తుతో ఐక్యంగా ఉండడం ద్వారా మాత్రమే ప్రవహిస్తుంది. దీనిని మినహాయించి మనం చేసే ప్రయత్నాలన్నీ నిష్ప్రయోజనమే. దేవుడు ఈ విధంగా అంటున్నాడు, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. నీవు జ్ఞానంను విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడవు కాకుండా నేను నిన్ను విసర్జింతును. నీవు నీ దేవుని ధర్మశాస్త్రము మరిచితివి గనుక నేనును నీ కుమారులను మరతును. తమకు కలిమి కలిగిన కొలది వారు నా ఎడల అధిక పాపము చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును. నా జనుల పాపములను ఆహారముగా చేసుకొందురు గనుక జనులు మరి అధికముగా పాపము చేయవలనని వారు కోరుదురు. కాబట్టి జనులకు ఎలాగో యాజకులకును అలాగే సంభవించును. వారి ప్రవర్తనను బట్టి నేను వారిని శిక్షింతును, వారి క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేతును అని. ప్రియులారా, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారమై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మనమును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నాము. ఏలే అనగా, ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యము నాకు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. విశ్వసించుచున్న మనకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయను. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, ఒక్క శరీరములో మనకు అనేక అవయవములుండినను ఈ అవయవములన్నిటికీ ఒక్కటే పని ఎలాగూ ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరినొకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వెవ్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందము. పంచిపెట్టువాడు శుద్ధ మనస్సుతోనూ, పై విచారణ చేయువాడు జాగ్రత్తతోనూ, కరుణించువాడు సంతోషముతోనూ పని జరిగింపవలెను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి అని. సహోదరి సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించినట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అని వేరొకరిని చేరుటకై మనమును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్రము విషయమై మృతులమైతిమి. ఏలే అనగా మనము శరీర సంబంధులమై ఉండినప్పుడు మరణార్థమైన ఫలమును ఫలించుటకై ధర్మశాస్త్రము వలననైన పాపేచ్ఛలు మన అవయవములలో కార్యసాధకములై ఉండెను. ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడితిమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవముగల నా యేసయ్య, ద్రాక్షవల్లివి నీవు, తీగలు మేమని, ఎవడు నీ యందు నిలిచి ఉండునో, నీవు ఎవని యందు నిలిచి ఉందువో వాడు బహుగా ఫలించునని, నీకు వేరుగా ఉండి మేమేమీ చేయలేమని తెలియజేశావు. దేవా, మేము నీ యందు నిలిచి ఉండి నీ నుండి ఆధ్యాత్మిక జీవాన్ని, పోషణను పొందుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మాకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వెవ్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచించుచు, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించు వారమైతే బోధించుటలోను, హెచ్చరించు వారమైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉంటూ చెడ్డదాన్ని నసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండే వారంగా ఉండుటకు కృపచూపమని, అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గల వారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గల వారమై సేవ చేసే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.